Welcome to Nellore vlogs. ఈరోజు మీషోలో ఒక చాలా అందరికీ యూస్ఫుల్ అయ్యే ఒక ప్రోడక్ట్ని చూపిస్తున్నానండి. ఇది చాలా వరకు వ్యూస్ కానీ దీని యొక్క రేటింగ్ కానీ చాలా బాగా ఉంది అని నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది ఒక రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఎలా వస్తుందో అని నేను బ్లాక్ అండ్ మెరూన్ ఉండేటట్టు అన్నిటికీ, అంటే ఏ శారీకైనా యూజ్ అయ్యేటట్టు పెట్టుకున్నాను. ప్రోడక్ట్ బాగుంటే ఇంకొకటి ఆర్డర్ పెట్టుకుందాంలే అని నేను ఆర్డర్ పెట్టానండి ఇది. కానీ చాలా బాగొచ్చింది. ఇది నాకు అరౌండ్ 230, 238, అంటే 250 బిలోనే పడిందండి ఈ బ్లౌజ్. చాలా వరకు మనం బోట్ నెక్స్ కానీ లేదు అని అంటే హై నెక్స్ కానీ ఏదైనా చిన్న డిజైన్ పెట్టించినా 500కి తక్కువగా స్టిచ్చింగు తీసుకోకుండా లేరు. ప్లస్ క్లాత్ ఉంటుంది, మళ్ళీ దానికి లైనింగు ఇంకా ఎక్స్ట్రా ఇవన్నీ కూడా కలిపి నాకు తెలిసి 1000 రూపీస్ పడుతుందండి ఇట్లాంటి బ్లౌజ్ అయితే మనం స్టిచ్చింగ్ చేయించాలంటే. నేను పెద్ద పెద్ద మాల్స్లో కూడా చూశాను, ఏది కూడా 500కి తక్కువగా రెడీమేడ్ బ్లౌజ్ అయితే ఎక్కడా లేదు. కానీ మీషోలో వాళ్ళకి ఎలా గిట్టుబాటు అయిందో ఏమో నాకైతే తెలియదు. చాలా బాగుందండి ప్రోడక్ట్. దీనికి హ్యాండ్స్కి ఫ్రిల్స్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇక్కడ చుట్టూ నెక్కి కూడా మంచి సన్న ఫ్రిల్స్ అయితే ఇచ్చాడు. ప్రోడక్ట్ అయితే చాలా సాఫ్ట్గా మనం ఎలా అయితే చెప్పామో అదే రేటింగ్ ఇచ్చారో ఆ విధంగానే ఫీడ్బ్యాక్లో ఉన్నదా అలాగే ప్రోడక్ట్ని అయితే ఇచ్చాడండి. నెక్స్ట్ ఇదైతే జార్జెట్ క్లాత్ అయితే వచ్చింది. మీరైతే సైజుని చూసుకొని పెట్టుకోండి. ఏదైనా సరే ఆల్ట్రేషన్ చేసుకునేటట్టుగా మనం పెట్టుకున్నాము. మనం ఇప్పుడు ఏం చేయాలంటే మీ ఏదైనా ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని ఇచ్చేసేసి మనం హుక్స్ పెట్టించేసుకోవడమే అండి, ఇంకేం లేవు. అట్లా మామూలుగా అందరికీ సరిపోయేటట్టుగా బ్లౌజు వెనకాల కూడా క్లోజ్ చేసి ఇచ్చేసారు మనకి. మనం ఇంకా అక్కడ హుక్స్ పెట్టించేసుకొని ఇంకా మామూలుగా బ్లౌజ్ వేసుకున్నట్టే వేసేసుకోవచ్చు అండి. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా కలర్స్ అయితే ఉంది, లైట్ బిస్కెట్ కలర్ అలాంటివి కూడా ఉన్నాయి. మీరు ఒకసారి నేను ప్రోడక్ట్ లింక్ అయితే ఇస్తాను, ఎవరికైనా అవసరమైతే చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ప్రోడక్ట్ అయితే చీప్, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. నేను అంతా కూడా ఒకసారి రివ్యూ చేసేటప్పుడు అంటే ఏంది ఇలా చేస్తున్నారు, బాగుంటుందో బాగుండదో అన్నట్టుగా నేను ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. చాలా బాగుంది. ఏ కలరు శారీకైనా కానీ, అంటే దాంట్లో ఏమేమి కలర్స్ ఉన్నాయి చూడండి, బ్లాక్ ఉంది, రెడ్ ఉంది, వైట్ ఉంది, మిక్స్డ్ కలర్గా ఉంది కదా. బ్లాక్ శారీకైనా వేసేసుకోవచ్చు, వైట్ మిక్సింగ్ వచ్చిన దానికైనా వేసుకోవచ్చు, రెడ్ దానికైనా వేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా హ్యాపీగా మనం ఈ high neck blouse, boat neck ఉండేది మనం వేసేసుకొని వెళ్ళిపోవచ్చండి. ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మనం ఇంకేదన్నా కలర్స్ కూడా నేను ఆర్డర్ పెట్టుకునే దానికి కూడా రెడీ అవుతున్నాను. ఇదైతే నాకు 5-6 శారీస్కి బాగా యూజ్ అవుతుంది, మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.